అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం పద్నాలుగవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు దైవబలంతో పూర్తి చేస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలను అందుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలను చేపడతారు. వ్యాపారంలో తగు జాగ్రత్తలు అవసరం. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కీలక విషయాలలో తెలివిగా వ్యవహరిస్తారు. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. అదేవిధంగా మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. ఒత్తిడి వలన మానసిక ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. భోజన సౌఖ్యం కలదు. అదేవిధంగా మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.